తన కుటుంబంలో జరుగుతున్న వివాదం నేపథ్యంలో హీరో manchu manoj తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. తాజాగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా తన తండ్రి mohan babu, అన్న విష్ణు తరపున జ‌ర్న‌లిస్టులకు క్షమాపణ చెప్పారు. ఇలాంటి రోజు వస్తుందనుకోలేదని, తన కోసం వచ్చిన జ‌ర్న‌లిస్టులకు ఇలా జ‌ర‌గ‌డం బాధాకరమన్నారు. జర్నలిస్టుల కుటుంబాలకు ఎప్పుడు తోడు ఉంటానని మనోజ్ అన్నారు. ఆస్తి కోసం నాన్నతో గొడవ పడుతున్నట్టు జరుగుతున్న ప్రచారం నిజం కాదు. నా కుటుంబ సభ్యులను ఏమీ అడగలేదు. ఇంట్లో వాళ్ళ ఆదాయం మీద ఆధారపడలేదు. నా భార్య వాళ్ళింట్లోనూ ఏమీ అడిగింది లేదు. సొంతంగా వ్యాపారం చేసుకొని సంపాదించుకుంటున్నాను. సొంత కాళ్ళపై బతుకుతున్నాను. ఈ వివాదంలోకి నా భార్య, 7 నెలల కూతురును కూడా లాగుతున్నారు అంటూ మనోజ్ కన్నీరు పెట్టుకున్నారు. మా నాన్న దేవుడు, కానీ ఈరోజు చూస్తున్నది మా నాన్నను కాదు, వేరే వాళ్ళు ఆయనను తప్పుదోవ పట్టిస్తున్నారు. నేను ఎవరిపై దాడి చేశానో సీసీటీవీ ఫుటేజీ చూపించండి. నేను ఇవాళ పోలీసుల విచారణకు హాజరవుతాను. మిగతా విషయాలు పోలీసుల విచారణ తర్వాత వెల్లడిస్తా అని మనోజ్ చెప్పుకొచ్చారు.